టీఆర్ఎస్లో ఉన్నప్పుడు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడిన వారు డాక్టర్ రాజయ్యను మరియు టీఆర్ఎస్ పార్టీని విమర్శించడం సరికాదని స్టేషన్ ఘన్పూర్ మండల ఇన్ఛార్జ్ మాచర్ల గణేష్, టీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. కనీసం వార్డు మెంబర్గా ఆయన గెలవని నాయకులు స్థాయి గురించి మాట్లాడడం విడ్డూరమన్నారు. డాక్టర్ రాజయ్యపై దుష్ప్రచారం మానుకోవాలన్నారు. ఆరోపణలు చేస్తే నిరూపించుకోవాలని, ప్రతి విమర్శ చేయడం సరికాదన్నారు. టీఆర్ఎస్ కార్యకర్తల కష్టార్జితంతో గెలిచిన కడియం శ్రీహరి అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పటి వరకు ఏం అభివృద్ధి చేశారో చెప్పాలన్నారు. నీతి నిజాయితీ అని చెప్పుకునే నీకు దమ్ము ధైర్యం ఉంటే టీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచిన నీవు రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు రావాలన్నారు. స్టేషన్ ఘన్పూర్ గడ్డ రాజన్న అడ్డా అని ఖబర్దార్ అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ మండల నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు వివరిస్తూ ఒక జవాబుదారితనంగా మెలగాల్సినటువంటి మనమే ఈరోజు నీచాతి నీచంగా ఒక అబద్ధపు ప్రచారాన్ని పత్రికా సమావేశాల ద్వారా ప్రజలకు వివరించడం అది సరైనటువంటి నిర్ణయం కాదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఏర్పడినప్పుడు, మధ్య తెలంగాణ ఉద్యమం ఏర్పడినప్పుడు ఒక విద్యార్థి నాయకునిగా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహిస్తున్న సందర్భంలో రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా డాక్టర్ తాటికొండ రాజయ్య గారు గెలిస్తే, రాజన్న నువ్వు ఒక పిల్లల డాక్టర్వి, నీ చేతిలో ఎంతోమంది పిల్లలను ప్రాణాలు కాపాడిన వ్యక్తివి వ్యక్తివి మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు మీ అధికార కాంగ్రెస్ పార్టీకి మేము గెలిపించినటువంటి ఎమ్మెల్యే పదవికి మీరు రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని మీరు ఊరూరా తిరగాలి. అట్లయితేనే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చి తెలంగాణ రాష్ట్రం ప్రకటిస్తుందని చెప్పేసి మేము ప్రతిరోజు ఆయన వెంబడి పడితే ఆయన చెల్లించిపోయినటువంటి డాక్టర్ తాటికొండ రాజన్న ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం నా నియోజకవర్గ ప్రజలు ఏ ఒక్క బిడ్డ కూడా చనిపోకూడదనే ఉద్దేశంతో ఆనాడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో నిలబడి భారీ మెజార్టీతో గెలిపించు గెలిచినటువంటి సందర్భాన్ని మేము ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఏనాడు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కడియం శ్రీహరి గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన తర్వాత ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ తెలంగాణ ఈ రేపు మాపు ప్రకటిస్తారు అన్నటువంటి తరుణంలో పసిగట్టినటువంటి కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయి ఎంపీగా అవకాశం ఇస్తే కేసీఆర్ గారి దయతోటి వరంగల్ పార్లమెంటే కాకుండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎంపీగా గెలు గెలవడం జరిగింది. కానీ మొన్నటికి మొన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలిచినటువంటి పదవికి రాజీనామా చేయకుండానే కాంగ్రెస్ పార్టీకి పోవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన చేసిందంటే ఏమీ చేయలేదు. మళ్ళీ పైగా కేసీఆర్ గారి పైన, ఈ నియోజకవర్గం పైన బురద జల్లి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఘన్పూర్ నియోజకవర్గం ఏనాడు కూడా అభివృద్ధి జరగలేదు, అసలు అభివృద్ధి జీరో అని చెప్పేసి చెప్తున్న కడియం శ్రీహరి గారికి మేము బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల తరఫున ఒకటే సూచి సూచిస్తున్నాము. ఎందుకంటే ఘన్పూర్ నియోజకవర్గంలో ఏడు రిజర్వాయర్లు ఉన్నాయి. ఎందుకంటే దేవాదుల సృష్టికర్త అని చెప్పుకున్న కడియం శ్రీహరి గారికి మేము సూచిస్తున్నాం, దేవాదుల సృష్టికర్త చెప్ నువ్వు చెప్పుకుంటున్నారు కాబట్టి మీరు ఘన్పూర్ ఏడు రిజర్వాయర్లు కావచ్చు, ఎన్ని గొలుసుకట్టు చెరువులు ఉన్నాయో అన్ని చెర్లల్లా శిలా ఫలకాలే ఈరోజు శిలా శాసనం లెక్క డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ప్రారంభించిన శిలా ఫలకాలు ఈరోజు సాక్ష్యంగా నిలుస్తాయి. ఈరోజు నేను ఈరోజు మేము చెప్పింది కాదు, మీరు మీ అనుచరులతో పెట్టించి ఏదో అబద్ధం చెప్పించడం కూడా కాదు. ఈరోజు ప్రజాముఖంగా చెరువు చెరువు కట్ట దగ్గరికి పోతే ఆడ శిలాఫలకం ఉంటుంది. అది ఎప్పుడు ప్రారంభించారు, ఎన్ని లక్షలతోటి ఎన్ని కోట్లతోటి దాని చెరువును మరమ్మతులు చేసిరనే విషయాన్ని, ఎవరు ప్రారంభించారనే విషయం అక్కడ చాలా వివరంగా ఉంటుంది అక్కడ. అంటే అవన్నీ కూడా మర్చిపోయి కింది స్థాయి నాయకులు నిన్న రాజయ్య గారి మీద దురుసుగా మాట్లాడడం చాలా చాలా అది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక నాయకుడు మాట్లాడతాడు, నువ్వని సంబోధిస్తాడు, అసలు ఆయన ఏంది, ఆయన ఏ స్థాయి ఏంది, ఆయన ఉన్న రోజులు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేసిండు తప్పితే ఏ ఒక్క రోజు కూడా చేయలేదు. గత సర్పంచ్ ఎన్నికల్లో అధిష్టానం ఒక క్యాండిడేట్ని నియమిస్తే ఆ పార్టీకి వ్యతిరేకంగా ఇంకో క్యాండిడేట్ని పెట్టి ఆ పార్టీ క్యాండిడేట్ని ఓడగొట్టిన పరిస్థితి. అంటే ఆయన పార్టీ వ్యతిరేకత వ్యతిరేక ఆయన. ఆయన కూడా నేను ఉద్యమకారుని అంటాడు, లేకపోతే నేను పార్టీని నీ పార్టీలో ఉంటే నాకు రాజయ్య గారు ఏం చేయలేదు అంటాడు. నువ్వు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నీకు ఏ విధంగా నీ పార్టీ సహకరిస్తుంది? పిఎస్ఎస్ ఎలక్షన్లో కూడా సరే తాటికొండ రాజయ్య గారు ఒక విషయం చెప్పారు, సరే పిఎస్ఎస్ డైరెక్టరు చంద్రారెడ్డి నువ్వు నా శిష్యునివి, నా మాట మీకు నువ్వు తప్పుకో, అటు బెల్లె ఇంకా నా క్యాండిడేట్ తీసుకొచ్చిండు, మన పార్టీ కలిసిమెలిసి ఉండాలి పార్టీ, సరే ఆయన మొదటి నుంచి పార్టీలో ఉన్నా ఉన్నాడు కాబట్టి అని చెప్పేసి సమస్య సర్దుమని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఆయన ఒక పిఎస్ఎస్ డైరెక్టర్ ఏకగ్రీవం చేసిన వెంటనే మళ్ళీ పోయి ఆ డైరెక్టర్ను కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ పిఎస్ఐ చైర్మన్ అయ్యే విధంగా కృషి చేసిండు. అంటే పార్టీకి వ్యతిరేకులు ఎవరనేది, అనుకూలత ఎవరనేది అక్కడనే స్పష్టమవుతుంది. అంటే ఒక పక్క పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేయించే చేసిన వ్యక్తికి పార్టీ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, పార్టీ ఏ విధంగా అతను నాయకుడు అని చెప్పేసి పిలువబడుతుందని చెప్పేసి కూడా ఈరోజు గుర్తు చేస్తాను. ఎందుకంటే డబ్బులు తీసుకొని పదవులు అమ్ముకోండి అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు బెల్లె వెంకన్న గారు. మీకు సూచిస్తున్నాను, సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ నిర్ణయించిన వ్యక్తి కాకుండా వేరే వ్యక్తికి మీరు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ పార్టీకి సంబంధం లేని వ్యక్తికి మీరు టికెట్ ఇచ్చి టికెట్ క్యాండిడేట్ పెట్టి మీరు పార్టీ వ్యతిరేకంగా పనిచేసారు. పిఎస్ఎస్ డైరెక్టర్ విషయంలో కూడా అదేవిధంగా పార్టీకి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి పెట్టి మేము ఏకగ్రీవం చేపిస్తే ఆయన తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ కొట్టు చెప్పారు. అంటే ఇదేనా మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఉద్యమకారుని చెప్పుకుంటున్నాం అని చెప్పేసి నేను ఆయనను సూచిస్తున్నాను. అదేవిధంగా మిగతా వేరే ఒక పర్సన్, ఆయన పేరు కూడా నాకు ఐడియా లేదు, జబర్గడ పర్సన్ కూడా మంచాల ఎల్లన్న, ఆయన కూడా మాట్లాడడం జరిగింది.
ఈరోజు మనం వాస్తవానికి అభివృద్ధి కోసము, మన నియోజకవర్గం అభివృద్ధి చేయడం కోసం కావలసిన పనుల కోసము, ఇలాంటి వాటి కోసం ప్రెస్ మీట్ పెట్టుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాకపోతే ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే, కొందరు నాయకులు కొందరు నాయకుల ప్రోద్బలంతో, అదేవిధంగా గౌరవనీయులైన మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారి ప్రోద్బలంతో నిన్న ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఒక ఐదారు నలుగురు ఐదుగురు మాట్లాడుతూ కొన్ని విషయాలను ప్రస్తావించడం జరిగింది. అది కడియం శ్రీహరి గారి ప్రోద్బలంతో ప్రోత్సహించి మాట్లాడారా లేకపోతే వాళ్ళ సొంతంగా మాట్లాడారా తెలియదు, కానీ కొన్ని విషయాలను ప్రో మాట్లాడడం జరిగింది. సో ఒక నాయకుడు మాట్లాడతారు ఏంటంటే, రాజయ్య గారి మీద ఏదో పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసే క్రమం వచ్చేసరికి పార్టీ మారిండని మా మాట్లాడతారు నేను ఒక అతను. అసలు మనము మన వెనుకున్న నాయకుని పరిస్థితి ఏంది, మనం మాట్లాడుతున్న నాయకుని పరిస్థితి ఏంది అనేది ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి మనం. తాటికొండ రాజయ్య గారు ఆయన తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన పదవిని వదులుకొని వచ్చిండు. తొలిసారి పదవి అని అంటే ఎలా ఉంటుంది ఒక ఎమ్మెల్యే పదవి? ఇవాళ రేపు ఒక వార్డు మెంబర్కి రాజీనామా చేయమన్నా కూడా చేసే పరిస్థితి లేదు రాజకీయాలలో. అలాంటిది తొలిసారిగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తన తెలంగాణ కోసం, తన ప్రజల కోసం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, అదేవిధంగా సభ్యత్వానికి రాజీనామా చేసి, అందులో అది రూలింగ్ గవర్నమెంట్లో ఉన్న పదవి పార్టీకి రాజీనామా చేసి రావడం అని అంటే అది మామూలు విషయం కాదు. ఎంత సాహసోపేతమైన విషయమై ఉండాలి, ఎంత ఎంత ప్రజలకు సేవ చేయాలి, తెలంగాణ రావాలి అనే ఆతృత ఉండి ఉంటే అంత అంత పని చేస్తారు. అలాంటిది గౌరవనీయులైన కడియం శ్రీహరి గారు అదే దానికంటే ఆ తర్వాత ఎలక్షన్లు రావడం కంటే ముందు, రాజీనామా చేయడం కంటే ముందు ఒక మాట మాట్లాడింది రాంపూర్లో.
ఒకవేళ రాజయ్య గారు కాక రాజీనామా చేస్తే ఎమ్మెల్యేకి నేను నేను ఎట్టి పోషాన పోటీ చేయను అని మాట్లాడాడు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ తర్వాత రాజయ్య మీద నిలబడ్డది ఎవరు? కడియం శ్రీహరి గారు. అంటే తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి మీద నిలబడ్డవంటే నువ్వు తెలంగాణ వ్యతిరేకంగా నిలబడ్డట్టే కదా. అంటే నువ్వు తెలంగాణ ఏర్పడడానికి వ్యతిరేకివా అనుకూలివా అనేది, అనుకూలంగా ఉన్న వ్యక్తివా అనేది నిన్న మాట్లాడిన మాట్లాడిన లీడర్లు చెప్పాలి. వాళ్ళ లీడర్ ఎలాంటి తెలంగాణకు అనుకూలమా ప్రతికూలమా అనేది. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే, ఇంకా నేను ఇంకొక విషయం మాట్లాడింది, మా నాయకుడు రాజకీయ విలువలతోని కూడుకున్న వ్యక్తి, రాజకీయ రాజకీయ విలువలు, సో రాజకీయ విలువలంటేనే కడియం శ్రీహరి గారు అని మాట్లాడిన నిన్న మాట్లాడిన వాళ్ళు. మరి రాజకీయ విలువలు అంటే ఏందో తెలియదు. నాకున్న అవగాహన మేరకు ఒక రాజకీయ విలువలు అని అంటే ఏ రాజకీయ పార్టీలో గెలిస్తే ఆ రాజకీయ పార్టీలో ఉండాలి, ఆ రాజకీయ పార్టీ కాకుండా వేరే పార్టీకి వెళ్ళే అధికారం మనకు ఉంటుంది, వ్యక్తిగా మనకు ఉంటుంది, భారత రాజ్యాంగంలో అది ఉంది. కానీ ఒక పార్టీలో గెలిస్తే ఆ పార్టీకి రాజీనామా చేసి ఇంకొక పార్టీకి పోతే అప్పుడు ఎవరు ఏమనరు. కానీ మరి రాజకీయ విలువలు, ఏంది మానవతా విలువలు, నీతి నియమాలు అని అంటే ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీ జెండాను పక్కకు పెట్టి ఇంకో పార్టీలోకి పోయి ఈ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఇంకో పార్టీలో ఉండవు, మరి ఎలాంటి రాజకీయ విలువలు అనేది వాళ్ళే చెప్పాలి, లేకపోతే వాళ్ళ నాయకుడు అన్న చెప్పాలి. మరి ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు కడియం శ్రీహరి గారిని మా బీఆర్ఎస్ శ్రేణులంతా కలిసి గెలిపించింది. గెలిపించిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్లో అనుకుంటా, బహుశా ఫస్ట్ సెకండ్ సబ్జెక్ట్ కరెక్షన్, ఫస్ట్ సెకండో ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల కూలిపోతుంది, ఆరు నెలల కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది మాట్లాడిన మొదటి వ్యక్తి తెలంగాణలో కడియం శ్రీహరి గారు. కానీ మరి అలాంటి కూలిపోయే పార్టీలకు కడియం శ్రీహరి గారు ఎట్లా పోయినరో మరి ఆయన ప్రజలకు చెప్పాలి. ఒక పార్టీ కూలిపోద్దని చెప్పి నువ్వే తెలంగాణ ప్రజలందరికీ వివరంగా చెప్పిన తర్వాత మరి నువ్వు ఎలా ఆ పార్టీలోకి పోయినవు, ఎందుకోసం పోయినవు? ఇంకొక విషయం కూడా వస్తుంది, ఎందుకోసం పోయినవు అని అంటే ఆయన కడియం శ్రీహరి గారు కానీ లేకపోతే వాళ్ళ అనుచరులు కానీ చెప్పే విషయం ఏంటంటే, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయిండు అని చెప్పారు. నియోజకవర్గ నియోజకవర్గ అభివృద్ధి కోసం పోతానని చెప్పిండ్రు. అయితే ఇక్కడ నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, నాకు తెలియక చిన్నోని కాబట్టి. నియోజకవర్గ అభివృద్ధి కోసం పోతాను అన్నప్పుడు గెలువని ఎమ్మెల్యేలు అందరి నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలని అందరికీ ఉంటుంది కదా, అంటే ప్రతిపక్షంలో ఉన్న నియోజకవర్గాలు అందరికీ ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఈ ఇక్కడ ఈ నియోజకవర్గం కావచ్చు, ఇలా జనగాం తీసుకుంటే రాజేశ్వర రెడ్డి గారి నియోజకవర్గం, ఇట్లా ప్రతిపక్షంలో గెలిచిన వాళ్ళందరూ తమ తమ నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలని ఉంటుంది కాబట్టి మరి నియోజకవర్గం రూలింగ్ గవర్నమెంట్కే పోవాలి అభివృద్ధి జరుగుతుంది అనుకున్నప్పుడు వీళ్ళందరూ అలాగే పోవాలి కదా. మరి అంటే ఇప్పుడు ఏం చేయాలి మనం? తెలంగాణలో ఎట్లుండాలి పరిస్థితి? నూట పంతొమ్మిదికి నూట పంతొమ్మిది మంది రూలింగ్ గవర్నమెంట్లో ఉంటేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ఇప్పుడు మనకు అభివృద్ధి కోసం పోతుంది పోతాన పోయినాము అని చెప్పే వాళ్ళ యొక్క ఉద్దేశం అని నా ఆలోచన. మరి ఇది కరెక్ట్ అయితే ఒక కడియం శ్రీహరి గారే కాదు కదా, అందరూ పోవాలి. మరి వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల డెవలప్మెంట్ చేసుకోవట్లేదా?
అభివృద్ధి కోసం పోయినరా లేకపోతే వ్యక్తిగత అభివృద్ధి కోసం పోయినరా, ఎందుకోసం పోయినరా అని జనాలకు తెలుసు, ప్రజలకు తెలుసు. కాబట్టి మనం ఒక ఎదుటి వ్యక్తిని విమర్శించే ముందు మనం కూడా చేసిన తప్పులేంటి, మన నాయకుడి పరిస్థితి ఏంది అని ఆలోచించుకొని మనం సెకండ్ కేటగిరీలో మనందరం మండల స్థాయి నాయకులైనా ఎవరైనా మాట్లాడితే చాలా బాగుంటుంది. ఏదో నీ స్థాయి ఈ స్థాయి అని మాట్లాడిరు రాజయ్య గారిని, అసలు మాట్లాడిన వాళ్ళ స్థాయి ఏందనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. కాబట్టి మనం మాట్లాడే ముందు మనం రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నాం. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే డెవలప్మెంట్ కోసమే పోయినట్టయితే దాదాపు సంవత్సరం అవుతుంది, ఇంకొక నెల అయితే సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఎవరైనా పార్టీ మారినప్పుడు నా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయినప్పుడు నా నియోజకవర్గానికి నాకు ఒక ఐదు వందల కోట్ల ప్యాకేజ్ ఇవ్వండి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద, నేను మీ పార్టీలోకి వస్తాను. నా నా నియోజకవర్గానికి రెండు రెండు వందల కోట్ల ఒక స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇవ్వండి, మీ పార్టీలోకి వస్తా అని కండిషన్ పెట్టి పోండి. అప్పుడు ప్రజలు హర్షిస్తారు నిన్ను. మరి ఏం కండిషన్ పెట్టిపోయినరు అంటే మా మా కూతురికి ఎంపీ టికెట్ ఇస్తే నేను వస్తాను పోయింది అంతే. అది మనందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పుడు నీతి నియమాలు నిజాయితీ ఇవన్నీ మాట్లాడే మన సెకండ్ క్యాడర్ నాయకులకు నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఫస్ట్ కడియం శ్రీహరి గారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. మీరు మీరు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు. ఎందుకంటే మరి ఆయనే ఇట్లా పోయి గట్ల పోయి గట్ల పోయి పార్టీ మారడం తప్పు కాదు. పార్టీ మారినప్పుడు రాజీనామా చేసి నువ్వు ఆ పార్టీలకు తప్పేం లేదు ఎవరికి మనకు.
మా నాయకుడు ఆరోపణ చేసిండు, దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీది. అంతే తప్పితే దాన్ని వక్రీకరించి నిన్న తన అనుచరులు మా నాయకుని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది. మేము ఆరోపణ చేసినప్పుడు మీరు దాన్ని నిరూపించుకోవడం మేము స్వాగతిస్తాం. ఇలా దొంగతనం చేసి మేము దొంగ కాదన్నట్టు అక్కడ జరిగిన వ్యవస్థను మా నాయకుడు పసిగట్టిండు. ఇంకా కొద్ది రోజులు లేట్ అయితే అది తెలిసే విషయం, కానీ ముందుగానే అక్కడ చదువుకున్నారు. అయినా నిన్న మా నాయకుడు ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి, మీ నాయకుడు ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి, వాళ్ళ స్థాయిలో వాళ్ళు మాట్లాడుకుంటారు, దాన్ని మనం వినాలి, వాళ్ళని మనం ఆచరించాలి. అదేవిధంగా కొంతమంది నిన్న నాయకులు మా నాయకుని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఓ నాయకుడు అంటాడు, మేము మీ స్థాయి అని మాట్లాడుతాడు ఆ నాయకుడు, ఆయన పేరు బెల్ది వెంకన్న. నువ్వు ఏ రాజకీయంగా నువ్వు ఏ పనులు చేసినావు, నువ్వు ఎక్కడ గెలిచినావు, నీ స్థాయి ఏందని నేను ఇలా రాజన్న అభిమానిగా నేను నేను హెచ్చరిస్తున్నా. మా అన్న పంచ కట్టుకున్న కొసకున్న దుమ్ముతో సమానమని నేను హెచ్చరిస్తున్నా. మా అన్నని కనుక మా నాయకుడిని కనుక ఏదన్నా తప్పుగా మాట్లాడితే ఖబర్దారని మేము సవాల్ ఇస్తున్నాం. మా నాయకునికి చరిత్ర ఉన్నది స్టేషన్ ఘన్పూర్లో, తెలంగాణ రాష్ట్రంలో. ఈ రాష్ట్రానికి తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రిగా అధికార కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ రాజన్నగా ఈ తెలంగాణకు వచ్చిండు. దండోరా రాజన్నగా బయటకు వచ్చిండు, ప్రజల ప్రజల రాజన్నగా బయటకు వచ్చిండు. నీ నాయకునికి ఉన్న చరిత్ర మీరు చెప్పండి. మా నాయకుడు రాజీనామా చేసి వచ్చిండు, ప్రజల పక్షాన్ని వచ్చిండు, విద్యార్థుల పక్షాన్ని వచ్చిండు. గన్పూర్ కాన్స్టిట్యున్సీలో మా నాయకుడు చేసిన అభివృద్ధిని మేము డాటా తీస్తాం. మీ నాయకుడు చేసిన అభివృద్ధిని డాటా తీయండి.
గెలిచిన మెజార్టీని తీయండి. అంతే తప్పితే ఇష్టం వచ్చిన ఆరోపణలు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడితే మేము సహించమని మరొకసారి హెచ్చరిస్తున్నాం. మాట్లాడే ముందు వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. ఆయన స్థానిక నాయకుడు, దళిత బిడ్డ, స్వచ్ఛమైన మాదిగ బిడ్డ, లోకలోడు, ప్రతి గ్రామం తిరుగుతాడు, ప్రతి మండలం తిరుగుతాడు. తిరిగి ఆయన పదే ఉన్నా లేకపోయినా ఆయన ప్రజల మనిషి, గనుపూరు ప్రజల మనిషి ఆయన. తప్పితే మీరెవడో సవాల్ ఇస్తే భయపడటం కాదు. సవాల్ విసురుతున్నాం. ఈయన ఆయన గెలిపించడం, మా పార్టీలో మేము గెలిపించినాం. ఆయన గురించి మాట్లాడే అర్థం మాకున్నది. కంపల్సరీ మా పార్టీ టికెట్ ఇచ్చింది, మా పార్టీ సభ్యత్వం మీద మేము ఇలా కష్టపడి మా రాజన్న నాయకత్వం వహిస్తే మేమందరం అరకొర మెజార్టీతో నువ్వు గెలిచినావు. నీకు దమ్ముంటే, నీకు నీతి నిజాయితీ అని మాట్లాడుతున్నావు కదా, నీ నీతి నీ నిజాయితీ నిరూపించుకోవాలంటే రాజీనామా చేసి బయటికి రా. అప్పుడు నీ నీతి నిజాయితీ ఏందో ప్రజలందరూ సమాధానం చెప్తాం. ఇవాళ యూత్ అధ్యక్షుడిగా నేను సవాల్ విసురుతున్నా నీకు. మా రాజన్న కాదు, మా రాజన్నతో మాట్లాడి మా రాజన్న గురించి అర్హత లేని వాళ్ళు మీరందరూ. నేను మీకు మీ కాడ సవాల్ ఇస్తున్నా, రాజీనామా చేసి బయటికి రా. నువ్వు కనుక గెలిస్తే మా యువతరం అంతా నీకు ఊడిగం చేస్తాం. లేదు అంటే మాత్రం మా నాయకుని గురించి తప్పుగా మాట్లాడితే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం.
కడియం శ్రీహరి గారు దయచేసి నీతి నిజాయితీ అనే మాటలు మాట్లాడుకుంటుంటే బాగుంటుంది. ఆ మాటలకున్న విలువ అనేది పోతుంది అన్నది మా ఉద్దేశం. ఎందుకు అని అంటే మీ రాజకీయ జీవితము పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఇప్పటి వరకు స్వార్థపూరితమైనటువంటి రాజకీయం, కుట్ర రాజకీయాలు, సొంత స్వలాభం కోసము, రాజకీయంగా ఎదగడం కోసము, నీ కుటుంబాన్ని ఎదగడం కోసము, నీ కుటుంబ సభ్యుల కోసమే నువ్వు రాజకీయం చేస్తున్నావు అన్న విషయం అందరికీ తెలుసు. అదే కాకుండా తెలంగాణలో మాదిగ సామాజిక వర్గానికి మొత్తానికి మీరు అన్యాయం చేసిన సంగతి అందరికీ తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే మోసకారితనం, మోసకార మోసకరమైనటువంటి రాజకీయం దృష్టిలో ఉంచుకొని మీది ఫస్ట్ నుంచి అదే రాజకీయం, అదే వ్యవస్థ. ఎందుకు అన్నానంటే మీరు అంటే మీరు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికి మీరు రాజకీయం చేసినప్పటి నుంచి గ్రూప్ తగాదాలు. ఈ గన్పూర్ నియోజకవర్గంలో ఉన్నప్పుడు కూడా మీరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు రాజయ్య వర్గం, కడియం శ్రీహరి వర్గం అని రెండు వర్గాలతోటే ప్రతిసారి రాజకీయాన్ని గన్పురంలో రెండు వర్గాలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా మళ్ళా రెండు వర్గాలను చేయడం జరిగింది. ఎంతో అంతో కష్టపడి కార్యకర్తలు కష్టపడి కార్యకర్తలు లీడర్లు అనేటోళ్ళు అధినాయకత్వానికి ప్రజలకు వారసులుగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కానీ కష్టపడ్డటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టపడి పదేళ్ల నుంచి పార్టీని కాపాడుకుంటూ ఉన్నటువంటి ముఖ్య నాయకులను అధిక అది కార్యకర్తలను ఎలాంటి ఫలాలు అందకుండా చేస్తాను. మొన్నటికి మొన్న ఇందిరమ్మ కమిటీలలో కూడా చాలా దారుణంగా కష్టపడి, అంటే వాళ్ళు రూలింగ్లో ఉన్నాం కాబట్టి మన మన కడుపు నింపుకుంటే మన కాళ్ళ మీద పడుతున్న బాధ ఆవేదనతోటి ఊరుకుంటాను. అది ఒకసారి బయటికి వస్తే, అది ఒకవేళ బయటకు వస్తే మీరు మీ నిజాయితీ నీతిపరుణ్ణి నిజమైన రాజకీయాలు చేస్తానని చెప్పుకుంటాను. అది అసలే కాదు. మీరు కనుక అదే బీఆర్ఎస్ పార్టీలో ఇంతకు పెద్దలు చెప్పినట్టు ఎలక్షన్ రిజల్ట్ రాగానే మొట్టమొదటిసారిగా ప్రభుత్వం పడిపోతుందన్నది విమర్శించింది మీరే. రెండోసారి కాంగ్రెస్ కార్యకర్తతో ఫోటో దిగడానికి కూడా అసహించుకున్న వ్యక్తిని మీరు. మీరే స్వయంగా నలభై సంవత్సరాలలో నేను ఒక్కరోజు కాంగ్రెస్కు ఓటు వేయలేదని చెప్పిన ఘనత కూడా మీకే ఉంది. అదే ఈ సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి మీరు కనుక మీరు బీఆర్ఎస్లో ఉండి మాదిగ సామాజిక వర్గానికి టికెట్ ఇప్పించేది ఉంటే ఈరోజు ఒక ఎంపీ మాదిగ బిడ్డ అయ్యే ఉండేది, ఆ సామాజిక వర్గానికి న్యాయం జరిగి ఉండేది. మీరు రాజయ్య గారు ఏదైనా మాట్లాడితే, విషయం మాట్లాడితే అంటే దానికి మేము ఆయనకు చెప్పడం ఏంది, రూలింగ్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోతే నేను ఇంత సీనియర్ నాయకులు అనుకుంటాను, ఇన్నిసార్లు విమర్శ జరిగింది, ఒక్కసారి కూడా దానికి సమాధానం చెప్పలేదు. ఈ రోజు ఈ రోజు నిన్న ఏదో ధర్మసాగర్లో ఫారెస్ట్ ల్యాండ్ గురించి అనగానే మీ యొక్క అనుచరులను పంపి ప్రెస్ మీట్ పెట్టమని అని అంటారు. అది మీరే పెట్టి ప్రెస్ మీట్ పెట్టి అది కాదు, ఇది లీగల్గా పేపర్ వైజ్గా ఇట్లా యాజ్ పర్ రూల్ ప్రకారం జరుగుతుందని మీరు చెప్పలేకపోయినా బీఆర్ఎస్ నాయకులు ఇప్పటి వరకు ఓపికతో ఉన్నారు అని అంటే ప్రజా ప్రయోజనాల కోసము, ప్రజల సంక్షేమ ఫలాలు అందాలి, ఎవరైనా పర్వాలేదు పార్టీ మారినప్పటికీ కూడా అభివృద్ధి కాన్స్టిట్యున్సీలో జరగాలి, నిధులు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకులు ఏ గ్రామంలో కూడా మీ పైన తప్పుడు ప్రచారం చేయట్లేదు, ఏ గ్రామానికి పోయినా అడ్డుకోవట్లేదు. మీరు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా దానికి తిరిగి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీ మీద చెడ్డ అభిప్రాయాలు మోపట్లేదు. ఎందుకనంటే ప్రజలు ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ ఫలాలను పొందాలి అన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ కుటుంబం, బీఆర్ఎస్ నాయకులు ఓపికతో ఉంటారు. ఇలాంటి అరాచకమైన కుళ్ళు కుతంత్రాలతోటి కూడుకున్న రాజకీయాలు చేయొద్దని, ముఖ్యంగా మీరు పోయినటువంటి స్పెషల్ ప్యాకేజ్ ఏదైతే ఉందో ఎస్సీ కాన్స్టిట్యున్సీలో మీరు మూడు వేల ఐదు వందల ఇల్లు తీసుకొస్తామని చెప్పి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. మూడు వేల ఐదు వందలు కాదు, మీరు మారినందుకు సీఎం గారి దగ్గరికి పోయి, సార్ నేను పార్టీ మారినందుకు నాకేమైనా స్పెషల్ ఐడెంటిఫికేషన్ ఉండాలి అనుకున్నప్పుడు ఒక ఐదు వేలు ఇల్లు తీసుకురండి, వంద కోట్లు మీకు కాన్స్టిట్యున్సీకి వచ్చేదానికంటే డబ్బులు నిధులు తీసుకురండి. ఇంతవరకు వచ్చింది ఏం లేదు. పనులు చేసిన వాటికి కనీసం కోట్ల కోట్ల బిల్లులు ఉన్నాయి, ఒక్క పెండింగ్ బిల్స్ కూడా ఇప్పించడం లేదు. సరే పోనీ మీరు పోయినందుకు మన
గణపురం నియోజకవర్గం నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అసెంబ్లీ స్థానానికి రిజర్వేషన్ కల్పిస్తే తొంభై నాలుగు వరకు స్థానికేతరులే వచ్చి ఇక్కడ ప్రజలు మన్ననలు పొంది ప్రజలు ఆశీర్వదిస్తే అసెంబ్లీకి వెళ్ళడం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఆ తర్వాత తొంభై నాలుగులో కడియం శ్రీహరి గారు వచ్చిండ్రు. ఆయన చరిత్ర తర్వాత ఇద్దాం. స్టేషన్ ఘనపురం నియోజకవర్గంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో డాక్టర్ రాజన్న గారి నాయకత్వంలో సస్యశ్యామలంగా ఎలాంటి రాజకీయ కుట్రలు కుతంత్రాలు లేకుండా ఉండి అనేక విధాలుగా అన్ని శాఖల ద్వారా అభివృద్ధి జరిగింది అంటే పెద్దలు మాట్లాడింది నిదర్శనం. కడియం శ్రీహరి గారు తొంభై నాలుగు వచ్చే జీవిత చరిత్ర కూడా మాట్లాడతా. నిన్నటి విషయానికి వస్తే దౌర్భాగ్యమైన పరిస్థితి పత్రికా విలేకరులు గమనిస్తూ ఉన్నారు. ఒక ప్రతి ధర్మసారు మండలంలో ముప్పారం అనే గ్రామం, దేవుని నుంచి మొదలుకుంటే ముప్పారం వరకు కూడా ప్రభుత్వ ఫారెస్ట్ భూమి అనే విషయాన్ని అందరికీ తెలుసు. అక్కడ ప్రాంత ప్రజలకు ప్రతిపక్ష నాయకులు హోదాలో డాక్టర్ రాజన్న గారు ఉండడం వల్ల ముప్పారం గ్రామమే, దేవునూరు గ్రామమే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి నిన్న వీళ్ళు ఏదైతే ఇన్పరాది గుట్టల దగ్గర ఉన్నటువంటి భూముల విషయం మాట్లాడిందో వారికి అక్కడ ఉన్న ప్రజలు రిప్రజెంటేషన్ చేసింది.
ఏం చేసిండ్రు? ఫారెస్ట్ వాళ్లకు ఇక్కడ ప్రభుత్వం పట్టా భూములో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు రైతులు ఉన్నారు. ఆ రైతులకు ఫారెస్ట్ అధికారులకు కోర్టులలో గొడవలు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ కోర్టు పట్టేదారులకు ఇస్తే ఆ పైన కోర్టు ఫారెస్ట్ అధికారులకు హక్కున్నది అంటున్నారు. ఆ విషయంలో అక్కడ ప్రాంత ప్రజలకు తెలుసు. కడియం శ్రీహరి గారు రూలింగ్ గవర్నమెంట్కి వెళ్ళినాక అక్కడ ప్రజలు కోర్టులో తిరుగుతున్న పరిస్థితిని కడియం శ్రీహరి దృష్టికి మొరగట్టుకున్నది వాస్తవం కాదా? అక్కడ కడియం శ్రీహరి నియోజకవర్గ ఎమ్మెల్యే హోదాలో కడియం శ్రీహరి గారు ఆ భూమికి సంబంధించిన విషయంలో ఫారెస్ట్ అధికారులను ఆ పట్టదారులను పిలిచి జిల్లా కలెక్టర్ స్థాయిలో ఒక సమన్వయం చేసి ఆ గొడవకు తావివ్వకుండా ప్రయత్నం చేస్తే బాగుండేదేమో, లేదా కోర్టు వ్యవహారాలు కోర్టే చూసుకుంటుందని చెప్తే బాగుండేదేమో అని మా వ్యక్తిగత. కానీ ప్రతిపక్ష హోదా హోదాలో నిజాన్ని నిర్భయంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే పత్రికా విలేకరుల సాక్షిగా అక్కడ జరుగుతున్న వాతావరణాన్ని ఇది ప్రభుత్వ అధికారులు, ఫారెస్ట్ అధికారులు ప్రభుత్వ భూమి అని చెప్తున్నారు. పట్టేదారులు కొందరు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, కొందరు దందా కల్టి కల్టివేటర్ చేయలేని భూములు. ఈ మధ్యలో ఒక రైతు మాత్రం ట్రాక్టర్ పట్టుకొని వెళ్తే అక్కడ ఫారెస్ట్ అధికారులు ఆపిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. అక్కడ గొడవలు జరుగుతున్నాయి. ప్రభుత్వ అధికారులు వెంటనే అది ప్రభుత్వ భూమి అయితే మార్కింగ్ ఇచ్చి కడీలు పాతి భూమిని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారుల పైన ఉంది అని నిన్న పత్రికా విలేకరుల సాక్షిగా రాజయ్య గారు మొన్న చెప్పడం జరిగింది. ఇది నిజం. కానీ ప్రభుత్వం ఏం చేయాలి? అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సమస్య పైన స్పందించి నిజ నిర్ధాలు నిగ్గు తీర్చి సమస్య ఉత్పన్నం కాకుండా చేయవలసిన బాధ్యత కడియం శ్రీ దగ్గర ఉంది. కానీ తనం చేసేటు దొంగ దొంగ అన్నట్టుగా వాళ్ళ అంచెలతోటి నిన్న పత్రికా విలేకరుల మీటింగ్ ఏర్పాటు చేసి సబ్జెక్ట్ ఏమో ఫారెస్ట్ వాళ్ళకు పట్టేదారులకు గొడవ, ప్రభుత్వాన్ని పత్రికా విలేకరుల ద్వారా ప్రభుత్వానికి ఒక రిప్రజెంట్ చేసిండు డాక్టర్ రాజయ్య గారు. కానీ వాళ్ళు పెట్టింది రాజయ్యకేంది, రాజయ్య ఆస్తులేంది, రాజయ్య సంబంధం ఏంది, రాజయ్య మా స్థాయి కాదు అని అంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పటికీ ఆ సమస్య పైన కోర్టులో ఉన్నది. అది కోర్టులో కోర్టు చూసుకుంటారు. ప్రభుత్వ అధికారులు ఎంప్లాయీలు ఎవరైతే రైతులు ఉన్నారో కడియం శ్రీహరి దగ్గర పోయి మొరపెట్టుకున్నారు కాబట్టి అన్యాక్రాంతం కాకుండా చూడవలసిన బాధ్యత అని గుర్తు చేసింది ప్రతిపక్ష హోదా రాజయ్య గారు.